Hi friends, welcome back to Poornimafamily channel. ఈ మధ్యకాలంలోని యూట్యూబ్లోని ఎక్కడ చూసినా controversy వీడియోలు అయితే నడుస్తున్నాయి.
ఎన్
ఎంతో కష్టపడి కంటెంట్ క్రియేట్ చేసుకుంటే ఆ కంటెంట్కి వాల్యూ లేకపోతుంది. మధ్యలో ఈ controversy వీడియోలు దూరిపోయి వాటికి వ్యూస్ బీభత్సంగా వస్తున్నాయి.
అఘోరి
శ్రీవర్షిని అయిపోయింది అని అనుకుంటే ఇప్పుడు ఈ ప్రమోషన్ controversy ఒకటి నడుస్తుంది. లక్షల్లో వ్యూస్ అయితే తెచ్చుకుంటున్నారు. ఆ ఆ controversy వీడియో ఎంతవరకు నిజం ఆ అబద్ధం అనేది ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ఒక ఇద్దరు లేడీస్ మధ్యన అయితే ఈ యుద్ధం అయితే జరుగుతుంది. అది ఏంటంటే చక్కగా ఒక ఆవిడైతే మంచిగా బట్టల బిజినెస్ అయితే చేసుకుంటున్నారు. అయితే ఆవిడ చేసుకుంటున్నారు, బాగానే ఉంది.
యూట్యూబ్
యూట్యూబ్ని అడ్డు పెట్టుకొని మంచిగా ఫేమస్ అయిపోయి Promotions అయితే స్టార్ట్ చేసేస్తున్నారు విపరీతంగా. Promotions చేసేటప్పుడు మనం ఏ ప్రోడక్ట్స్ చేస్తున్నామో, జెన్యున్గా ఉన్నవి చేస్తున్నామా, లేకపోతే అవతల వాళ్ళు ఇచ్చేటప్పుడు వాళ్ళు మర్యాదపూర్వకంగా మనం వాటిని చేసి తీరాలి తీసుకున్న తర్వాత, లేకపోతే ఇలా మోసం చేస్తే ఇదే జరుగుతుంది. అదేంటంటే చక్కగా ఆవిడైతే బట్టలు అయితే ఇచ్చారండి. ఆవిడ ప్రమోషన్ చేస్తానని చెప్పేసి అడగగానే ఈవిడైతే బట్టలు ఇచ్చారు, చక్కగా తీసేసుకున్నారు. పోన్లే మంచి ఫాలోవర్స్ ఉన్నారు కదా, మన బిజినెస్ కూడా బాగుంటుందని చెప్పేసి ఆవిడైతే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అవతల ఆవిడ బట్టలు తీసుకొని ఇంకా మనీ కూడా డిమాండ్ చేస్తే, అయితే నేను మనీ అయితే ఇవ్వలేనని చెప్పేసి అంటే, అయితే సరే ప్రమోషన్ చేస్తానని బట్టలు డెలివరీ అయినంత వరకు బాగానే ఉంది. తర్వాత ప్రమోషన్ ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని అడిగితే మాత్రం ఎక్కడా రెస్పాండ్ లేదు. దగ్గర ఒక ఆరు నెలలు అయితే అయిపోయింది.
ఇంకా ఈ
ఈవిడికి చిరాకు వచ్చి మామూలుగా వీడియో చేయలేదు, శుభ్రంగా తిట్టి తిట్టి మరీ వీడియో చేసింది.
ఎ
ఎలాగంటే మొత్తం ప్రూఫులతో సమానంగా మొత్తం కామెంట్స్, వాయిస్ రికార్డ్స్ అవన్నీ షో చేస్తూ మంచిగా అయితే ఎక్స్ప్లోర్ చేసేసింది. కాకపోతే చిన్న మిస్టేక్, అది ఏంటంటే తమ్నేలు చిన్న మిస్టేక్ ఉండడం వల్ల చాలా పెద్ద తప్పు అయితే జరిగిపోయింది.
ఒక
అంటే ఆవిడ తీసుకున్నది బట్టలే, కాకపోతే మనీ తీసుకోలేదు. ఆ ఒక్క పాయింట్ దగ్గర దొరికిపోవడం వల్ల అవతల వాళ్ళు అది క్యాచ్ చేసుకొని వాళ్ళు స్టార్ట్ చేశారు. అవతల వాళ్ళు సింపతి వీడియో స్టార్ట్ చేశారు.
ఆరు
అది ఎలాగంటే ఫుల్గా ఏడ్చేసి మంచిగా అయితే వీడియో చేసేసారు. వాళ్ళు తప్పు చేసి కూడా ఏడ్చి మరీ వీడియో చేశారు. తప్పు చేస్తే తప్పు చేసామని ఒప్పుకోవాలి.
తరు
పాపం ఆవిడ ఎంతో కష్టపడి బట్టలు అయితే తెచ్చి సేల్ చేసుకుంటున్నారు. ఏదో ప్రమోషన్ అడిగారు కదా, ఈవిడ బిజినెస్కి బాగుంటుందని చెప్పేసి పాపం ప్రమోషన్ ఇస్తే ఆవిడ చాలా సింపుల్గా మాట్లాడి ప్రమోషన్ చేయకుండా పాపం ఈవిడనైతే మోసం చేశారు.
పాప
ఎప్పుడైతే ఈ వీడియో ఈవిడ రిలీజ్ చేశారో వెంటనే అప్పుడు దాకా దొరకని బట్టలు ఆ రోజు దొరికాయి. అప్పటి వరకు నాకు బట్టలు దొరకలేదు, ఎక్కడో మిస్ అయిపోయి ఇల్లు మారుతున్నాము మిస్ అయిపోయి అని చెప్పేసి ఏదో ఒకటి దాటేసుకుంటూ వచ్చారు. అనకూడదు కానండి, వాళ్ళ ఛానల్లోని ఎన్ని ప్రమోషన్లు అంటే అసలు Promotions దేనికి ఇస్తున్నారు, ఎలాగిస్తున్నారు అనేది నాకు అర్థం అవ్వట్లేదు.
ఎవరు
ఎవరైనా ఒక ఛానల్ ల్యాక్స్లోని ఫాలోవర్స్ ఉన్నారని చెప్పేసి నమ్మేసి Promotions ఇచ్చేస్తూ ఉంటారు. అసలు Promotions వల్ల లాభం ఎంతవరకు అవుతుంది, ఎంతవరకు బిజినెస్ నడుస్తుంది అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. మీరు ఓన్గా Promotions చేసుకొని మీరే ఓన్గా ఛానల్ పెట్టుకొని అందులోనే బిజినెస్ రన్ చేసుకుంటే మీకు అన్నీ మిగులుతాయండి. అలా కాకుండా ఇలా Promotions చేయడం వల్ల చాలా లాస్ అవుతున్నారు చాలామంది బిజినెస్ చేసుకునే వాళ్ళు. ఇన్స్టాగ్రాముల్లోకి వెళ్తే అక్కడ అక్కడ Promotions వస్తాయంట. మ్యాక్సిమం నేనైతే ఇన్స్టాగ్రామ్ని అందుకే ఫాలో అవనండి. ఇలాంటి ఫేక్ Promotions అవని మరొకటని చాలా జరుగుతూ ఉంటాయి. Promotions చేస్తామని ఒప్పుకున్నప్పుడు తప్పకుండా చెయ్యాలి, లేదు అంటే మూసుకొని ఉండాలి. అలా కాకుండా ఈవిడ Promotions ఛానల్ చూస్తే ఈవిడ ఛానల్లోని Promotions ఎంత బీభత్సంగా చేస్తుందంటే అన్ని ప్రొడక్ట్స్ చక్కగా తీసుకుంటుంది. మరి చేస్తుందా లేదా అంటే నిజమేనండి, ఇన్ని Promotions ఉన్న దగ్గర మర్చిపోవడంలో తప్పు లేదు. అలాగని మర్చిపోయింది అని అనుకోకండి, ఇంకా చాలా పెద్ద తప్పు జరిగింది. అది ఏంటనేది ఇంకా చెప్తాను వినండి. బట్టలు ఇచ్చిన ఆవిడ అన్ని ఎంక్వైరీలు చేసే బయటకు వస్తుంది కదా. పాపం ఆవిడ ఎంత ఫీల్ అయి ఉంటే బా ఇబ్బంది పడుతుంది ఈ విధంగాన. ఆవిడ చెయ్యకపోగా ఈవిడ బట్టల మీద ఎలిగేషన్ పెట్టింది, మంచి బట్టలు కాదు, మంచి క్వాలిటీ కాదు అని. తప్పు వాళ్ళు చేసి యువతల వాళ్ళ మీద నెట్టేస్తారంటే అవ్వదు కదా. మీరు మర్చిపోతే మర్చిపోయామని రిక్వెస్ట్ చేయాలి, అంతేగాని పక్క వాళ్ళ మీద అనేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అండి. మీరు Promotions మీదే బతుకుతున్నట్టుగా ఉన్నది ఆ మాటకు వస్తే. ఛానల్లోనే గ్రోత్ పెంచుకొని Promotions చేసి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా సంపాదించినట్టు కనబడుతుంది. అసలు యూట్యూబ్ ఎందుకున్నది ఇలాంటి Promotions చేసుకుంటూ కూర్చోడానిక? నాకైతే అసలు అర్థం అవ్వట్లేదు. యూట్యూబ్లోని ఒక మంచి కంటెంట్ని స్ప్రెడ్ చేయాలి, ఒక మంచి విషయాన్ని షేర్ చేయాలి అనే విషయాన్ని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఇలా Promotions చాలా రకాల ప్రొడక్ట్స్ అండి, అది మంచిదా కాదా అని తెలియదు. చాలామంది డబ్బులు కూడా పోగొట్టుకుంటున్నారు వాటిని కొనుక్కొని. అవి ఎంతవరకు కరెక్ట్ అనేది ఎవరికీ తెలియట్లేదు. చాలామంది బిజినెస్ రూపంలోనే దిగిపోతున్నారు యూట్యూబ్ని అడ్డు పెట్టుకొని. ఇలాంటి మోసాలు జరగమంటే జరగవా? అప్పటి వరకు నాకు బట్టలు దొరకలేదు అసలు ఏది అని చెప్పేసి అన్న ఆవిడ అసలు ఏ విధంగా ఎక్కడ దొరికిపోయిందో తెలుసా అండి? ఈ బట్టలు ఇచ్చిన ఆవిడ మ్యాక్సిమం సర్చింగ్ చేసింది, వాళ్ళైతే ఈజీగా దొరికిపోయారు. ఒక రీల్స్లో అయితే వాళ్ళు బట్టలు అయితే వేసుకొని, ఈవిడిచ్చిన బట్టలు వేసుకొని రీల్స్ కూడా చేశారు చాలా వరకును. అప్పటి వరకు నాకు దాని మీద లెగ్గింగ్స్ దొరకలేదు, అందువల్ల నేను చేయడానికి లేట్ అవుతుంది ఇలాగ ఇలాగని వంకలు పెట్టుకుంటూ ఒక ఆరు నెలలు అయితే దాటేసి వచ్చారు. అంటే ఆవిడ ఓన్లీ బట్టలు పంపించింది, మనీ ఇవ్వలేదని చెప్పేసి ఆ కోపంతో చేశారా, లేదు అంటే అసలు వెనకాతల ఇంకా ఏం నడుస్తుంది, ఇంకా ఎన్ని రోజులు నడుస్తుంది అనేది చూడాలి ఈ విషయాన్ని. అసలు బట్టలే దొరకలేదు, బట్టలే పోయాయి, కనిపించలేదు అని అన్న మనిషి మరి రీల్స్లో ఎలాగ వాడుతుంది చెప్పండి. అందుకే ఎవరు తప్పు చేయలేదు అని అనుకుంటారు, కానీ ఎక్కడో దగ్గర ఒక తప్పు దగ్గర అయితే దొరికిపోతారు ఈజీగానే. బిజినెస్ చేసుకునే వాళ్ళు ఈ ప్రమోషన్ పేరుతోని వీళ్ళకి వాళ్ళకి ఐటమ్స్ పంపించడంతోనే అయిపోతుందండి. వాళ్ళకి ఎంతవరకు బిజినెస్ నడుస్తుంది కొంచెం ఆలోచించండి. వాళ్ళకే వచ్చిన లాభం ఏంటి, వాళ్ళు పడే శ్రమ ఏంటి అనేది అర్థం చేసుకోండి.
అంతేగాని అలా మోసం అయితే చేయకండి. మీకు మనీ కావాలి అని అంటే అడగండి, లేదు ప్రమోషన్కి ఐటమే కావాలి పర్వాలేదు అనుకుంటే ఆ విధంగానే వెళ్ళండి. అంతేగాని ఇలాగ ఒకళ్ళని బాధ పెట్టి అయితే చెయ్యొద్దు.
ఆవిడ
ఆవిడ కేవలం బట్టలు ఇచ్చి ప్రమోషన్ చేయమన్నారు, కానీ అక్కడ తమ్నేల్లో పెట్టింది డబ్బులు అయితే తీసుకొని మోసం చేశారని చెప్పేసి. అంటే తమ్నేలు పొరపాటున ఎడిట్ అయింది. ఆ ఎడిట్ అయిన దాన్ని ఆవిడ అలాగా అటాచ్ చేశారు, అది చూసుకోలేదు, చూసుకోలేదని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మరి తెలియదు. దాన్ని అడ్డు పెట్టుకొని అవతల వాళ్ళు ఫుల్గా ఏడ్చుకుంటూ అయితే చేసేసారు.
మేము
అసలు మనీ తీసుకోలేదు, మమ్మల్ని ఇన్ని మాటలు అంటున్నారు, మమ్మల్ని వీధిలోకి లాగుతున్నారు, మేము పిల్లలతో ఉన్నామని సెంటిమెంట్ దెబ్బలు కొడుతున్నారు. తప్పు జరిగిపోయిన తర్వాత ఎవరైనా ఎన్నైనా మాట్లాడతారండి సెంటిమెంట్గాన. అది జరగకముందు, అనకముందు, చెయ్యకముందు ఉండాలి. ఈ మధ్య యూట్యూబ్ కూడా ఏం చెప్పిందంటే రూల్స్ ప్రకారం తమ్నేలు టైటిల్ అనేది డిఫరెంట్గా పెట్టి లోపల మ్యాటర్ కంటెంట్ వేరేగా ఉంటే అసలు ఆ వీడియోస్ని కూడా ప్రమోట్ చేయనని చెప్పేసి అన్నారు. కానీ ఈ వీడియో అనేది కొంచెం రిలేటెడ్గా ఉంది, ప్లస్ ఓన్లీ మనీ బట్టలు ఇష్యూయే కదండి. ఆ చిన్న చిన్న మిస్టేక్ వల్ల వీడియో అయితే బీభత్సంగా వైరల్ అయ్యింది. ఆ వైరల్ అవ్వడం ఆవిడ కోపం వచ్చింది, అందుకని ఆవిడైతే రంగంలోకి దిగి ఆవిడ కూడా ఏడ్చుకుంటూ స్టార్ట్ చేసింది.
ఇక్కడ
ఈ గొడవ అయితే జరుగుతుంది, జరగనివ్వండి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాల్సింది. కానీ మధ్యలోని అసలు వీళ్ళకి వ్యూయర్షిప్ పెంచుతుంది ఎవరు అని అంటే ఈ పబ్లికే. మంచి వీడియోస్ మంచి కంటెంట్స్ పెడుతుంటే ఎవ్వరూ చూడట్లేదు. ఈ controversy వీడియోస్ పెట్టగానే విపరీతమైన వ్యూస్ వెళ్తే వెళ్ళిపోతున్నాయి. అది ఎలాగెళ్తున్నాయి అనేది ఎవ్వరికీ అర్థం అవ్వట్లేదు. మంచి వీడియోస్ చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా చక్కగా డైవర్ట్ అయిపోతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు మనం యూట్యూబ్ ఛానల్ ఎందుకు నడుపుతున్నాము, ఏ పర్పస్ మీద నడుపుతున్నాము అనేది ఒక విషయం తెలుసుకోవాలి. ఒక మంచి కంటెంట్ని జనాల మధ్యకి పంపిస్తే అది ఎప్పుడైనా లైఫ్ ఇస్తుంది అనుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఇలాంటివి చేసినంత మాత్రాన, ఇలాంటి కాంట్రవర్సీస్ చేసినంత మాత్రాన తర్వాత మళ్ళీ మన ఓన్ కంటెంట్ పెడితే మొత్తం వ్యూస్ పడిపోతాయి. అలాగే మన ఛానల్ గ్రోత్ అనేది అప్ అండ్ డౌన్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల మనం ఏ వీడియోస్ పెడుతున్నామో నిజంగా అది రియలా ఫేకా అనేది కొంచెం ఆలోచించుకోవాలి. ఏదో పెట్టేస్తున్నాం కదా ఏం పర్వాలేదులే ఎవరు అనుకోరులే అని చెప్పేసి అనుకోకూడదు.
అలాగే
నాకు ఈ గొడవ మధ్య ఇంకో డౌట్ అయితే ఉంది. అదేంటంటే ఇది కూడా ఒక ప్రమోషన్ వీడియో అయినా డౌట్ వస్తుంది. అంటే నేను నీ మీద వీడియో చేస్తాను, నువ్వు నా మీద వీడియో చేస్తే ఇద్దరు మంచిగా వైరల్ అవుదామా అని చెప్పేసి అలా కూడా అనుకున్నారేమో. ఒకవేళ అలాగ అనుకుని కానీ చేస్తున్నారా, లేకపోతే ఇది నిజంగానే జరిగి ఉండొచ్చులేండి. మనుషులు చెయ్యాలనుకుంటే ఎన్నైనా చేస్తున్నారు యూట్యూబ్లోని, ఏ విధంగా అయినా ఎలాగైనా మారిపోతున్నారు. మంచికి రోజులు లేవన్నట్టుగా మంచి వీడియోస్కి అయితే అస్సలు రోజులు లేవు. గుండంకులు చెప్పినట్టుగా డబ్బులు ఊరికే ఎవరికి రావు కదండి. పాపం ఆవిడ ఎంతో కష్టపడి బట్టలు అయితే తెచ్చుకొని అలాగా సేల్ చేస్తున్నారు.
ఈవిడ చేస్తానంటే చెయ్యాలి, లేకపోతే మానేయాలి. ఈజీగా ఇప్పుడు దొరికిపోయి అంత లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా బ్యాడ్ అయిపోయినట్టే కదండి. మొన్నటిదాకా అలేఖ్య చిట్టి పికిల్స్, తర్వాత అఘోరి, అలాగే ఇప్పుడు ఇది, అలా ఏదో controversy వీడియోలు అయితే నడుస్తున్నాయి. అస్సలు యూట్యూబ్లోని ఏం జరుగుతుందో అస్సలు అర్థం అవ్వట్లేదు.
You
యూట్యూబే వైరల్ చేస్తుందా వీళ్ళని, లేకపోతే వీళ్ళకి వీళ్ళే వైరల్ అవుతున్నారా అనేది అర్థం అవ్వట్లేదు. విన్నారు కదండి, ఇప్పుడు దాకా నేను ఎవరి గురించి చెప్పానా అనేది మీకు వాళ్ళ పేర్లు కానీ తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఇప్పుడైతే ఒక రెండు ఛానల్స్ మధ్యనైతే యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం ఎంతవరకు వెళ్తుంది, ఎక్కడితో ముగుస్తుందా అనేది let's wait and see, చూద్దాము. పర్వాలేదులేండి, కంటెంట్ లేని వాళ్ళకి ఇలాంటి controversy వీడియోస్ మీద వాళ్ళ ఒపీనియన్ చెప్పుకుంటూ ఒక కంటెంట్ని అయితే క్రియేట్ చేసుకుందాము. మహా అయితే ఏం పోయింది, మన కంటెంట్కి ఎలాగో రోజులు లేవు కదా. ఇప్పుడు ఈ controversy కాకపోతే నెక్స్ట్ ఇంకో controversy నడుస్తుంది. అలాగే ప్రతి controversy ని చూసుకుంటూ మనం ఒక controversy వీడియోలు చేసుకుంటూ అలా ముందుకెళ్ళిపోదాము. మరి ఏం చేస్తామండి, యూట్యూబ్లోని మంచి కంటెంట్స్ ఇస్తుంటే అస్సలు ఉపయోగం లేకపోతుంది. ఇది ప్రతి ఒక్క యూట్యూబర్కి ఉన్న కష్టాలే. ఎందుకంటే ఎంతో మంచిగా వీడియోస్ తీసి మంచిగా కంటెంట్ని క్రియేట్ చేసుకొని ఎడిట్ చేసుకొని జనాల మధ్యకు వదిలితే వ్యూస్ వందల్లో ఉంటున్నాయి.
కానీ
ఏ కష్టం లేకుండా వాళ్ళ పర్సనల్ విషయం కానీ ఎవరి మీదైనా ఒక చాడీలు చెప్తూ controversy వీడియో కానీ నడిస్తే మాత్రం వాటికి లక్షల్లో వ్యూస్ పోతున్నాయి. అందువల్ల కష్టానికి నిజంగా రోజులు లేవండి. మనం కూడా ఈ controversy వీడియోలు చూస్తూ వాళ్ళ వాళ్ళ ఛానల్స్ మీద మన ఒపీనియన్ చెప్పుకుంటూ మనం గ్రోత్ అయిపోదాము. మరి ఏం చేద్దాం, గురుతో నారాయణ గుంపులో గోవింద అనుకోవడమేనండి.
నలుగురు
ఇలాంటి సామెతలు మనలాంటి వాళ్ళ కోసమే. అందువల్ల మీరు కూడా తప్పకుండా ఇలాంటి వీడియోస్ చేయండి. తప్పకుండా నేను ఇప్పుడు ఎవరి మీద చెప్పాననేది మీకు తెలుసుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే ఇందులో తప్పు ఎవరిది అని మీరు అనుకుంటున్నారు అనేది ఈజీగా తెలిసిపోతుందండి. తప్పు ఎవరిది అనేది చక్కగా ఎవరు మోసం చేశారో ఈజీగా తెలిసిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.